బోధ్ నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు బద్దం పోతరెడ్డి ఆధ్వర్యంలో నేరడిగొండ మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పేషెంట్లకు పండ్లు పంపిణీ చేసి రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. బోధ్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్, యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు జక్కిడి శివచరణ్, జిల్లా అధ్యక్షుడు సాయి చరణ్ గౌడ్ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నేరడిగొండ మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు హీరా సింగ్, మాజీ ఎంపీటీసీ కూర్మే మహేందర్, రమేష్, కుంటా శంకర్, ఎండి సద్దాం, దయాకర్, మనోజ్, అశోక్, మురళి, లక్ష్మణ్, అల్మాస్ తదితరులు పాల్గొన్నారు. రాహుల్ నాయకత్వాన్ని గుర్తు చేస్తూ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామని యువకులు తెలిపారు.